Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు రథ సప్తమి కదా, అందుకని జిల్లేడాకులు అయితే తీసుకొని వచ్చారు మా వారు, తలపైన అది పెట్టుకొని స్నానం చేస్తారని. ఇక మీలో ఎంతమంది ఇదే విధంగా రథ సప్తమి రోజు పూజ చేసుకుంటారు? ఈ విధంగా తెల్ల జిల్లేడాకులను తెచ్చేసుకొని తలపైన, భుజాలపైన, హృదయం పైన పెట్టి తల స్నానం చేసేస్తారు. చేసేసిన తర్వాత ఇక మనము సంక్రాంతికి గొబ్బిళ్ళు పెట్టుకొని ఉంటాం కదా ఆవు పేడతో, ఆ ఆవు పిడకలన్నీ కూడా మనము సూర్యభగవానునికి ఎదురుగా మనం పొయ్యి అనేది ఏర్పాటు చేసేసుకొని స్వామివారికి ఎదురుగానే పాయసాన్ని వండి దేవుడికైతే నైవేద్యం పెడతాము. ఇంకా ఈ సంవత్సరం నేనైతే పెట్టలేదండి గొబ్బిళ్ళు అయితే. ఇక ఏదో మనసు బాగాలేక అసలు గొబ్బిళ్ళు ఏం పెట్టలేదు, కానీ ఒక 5 రోజులు ముగ్గులు అయితే పెట్టాను కాబట్టి పిడకలేమీ లేవు. ఇక మామూలుగా స్టవ్ పైనే పాయసాన్ని అయితే చేసి ఈరోజైతే దేవుడికి నైవేద్యం పెడతాను. ఫస్ట్ అయితే తలంతా కూడా తడెక్కడా లేకుండా ఇదిలిచ్చుకొని ముడి వేసేసుకున్నాను. తర్వాత కిచెన్లోకి వచ్చేసి పొయ్యి మీదనే పాయసం చేస్తానని చెప్పాను కదా, మొత్తం ఇంకా నీళ్ళు ఏమీ వేయకుండా మొత్తం పాలతోనే చేద్దాం ఈరోజు. ఎందుకంటే స్వామివారికి పళ్ళు ఉండవని పెద్దవాళ్ళు చెప్తారు. అంటే ఈ జీడిపప్పులు అవి వేస్తూ ఉంటాం కదా మనం రెగ్యులర్గా పాయసం చేస్తే. కానీ రథసప్తమికి పాయసం చేసినప్పుడు మనం ఇందులోకి కొంచెం గట్టిగా ఉండేవంటే జీడిపప్పులు, బాదం పప్పులు ఇవి కట్ చేసి నెయ్యిలో వేయించి వేయడము ఇవన్నీ కూడా ఏం చెయ్యము. మెత్తగా మనకు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే మనం ఎలా వండుతాము పాయసము అది, ఇంకా అదే విధంగానే పాయసం అయితే చేస్తాను. ఫస్ట్ అయితే ఒక అర లీటర్ పాలు అయితే పెట్టుకున్నాను స్టవ్ పైన. అవి ఒక పొంగు వచ్చిన తర్వాత ముందే నేను బియ్యము కొంచెంగా పెసరపప్పు వేసి నానబెట్టుకొని ఉంచాను. ఇంకా పాలు పొంగొస్తూనే అవి కూడా వేసేసాను. వేసి ఒకసారి బాగా కలిపేసి దానిపైన అయితే స్పూన్ ఇలాగ పెట్టాను. ఇది సన్నటి సెగపైనే పెట్టాను. ఇక ఇది మనకు కొంచెం ఉడికేలోపు నేను దేవుడింట్లో దీపాన్ని అయితే పెట్టేసుకుందామని వెళ్ళి దేవుని దీపాలు అయితే పెట్టేసుకున్నాను. అంతేకాదు ఇంకా చిక్కుడుకాయలు అలానే చిక్కుడు ఆకు కూడా తెచ్చేసుకుందాము అని చెప్పి మన చిన్ని తోటలోకి అయితే వెళ్ళి అవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. గిన్నె పైన ఇలాగ మనం స్పూను గరిటో ఏదన్నా పెడితే ఇక మనకు పొంగకుండా ఉంటుంది కదా అని చెప్పి అలా పెట్టి వెళ్ళాను. మధ్య మధ్యలో వచ్చి చెక్ చేస్తూ ఉన్నాను ఏమన్నా పొంగిపోయిందా అని చెప్పి. మళ్ళీ ఎందుకులే ఒక స్పూన్ నెయ్యి వేసేస్తే పొంగకుండా ఉంటుంది కదా అని చెప్పి మధ్యలో వచ్చి ఒకసారి ఇలాగ నెయ్యి అయితే వేసేసి ఒకసారి అంతా కూడా కలిపేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ కొంచెం పని అయితే చేసుకుంటూ ఉన్నాను. దేవుడి దగ్గర అదంతా కూడా క్లీన్ చేసుకొని ఇదో ఇంత అయితే ఇప్పటికి దేవుడి దగ్గర పని అంతా అయిపోయింది. ఇప్పటికీ ఇలాగైతే పొంగు అయితే వచ్చేసింది. నేను వచ్చేటప్పటికి పైకి చూశాను, అన్నం ఒక మెతుకు పట్టుకొని ఉడికిపోయింది. ఇంకా బెల్లం అయితే దంచేసుకొని ఇందులోకైతే వేసేసుకుంటూ ఉన్నాను. బెల్లం ఎప్పుడైనా సరే మనం వేసిన తర్వాత మనము కదపకూడదు. కదిపితే పాలు కదా, బెల్లాన్ని కలిపేసినామంటే పాలన్నీ కూడా విరిగిపోయి పాయసం అంతా కూడా విరిగిపోయినట్లుగా, అంటే పెరుగు అంతా కూడా వడకలు వడకలుగా కనిపిస్తుంది. అందుకనే మనం ఎప్పుడూ కూడా ఇందులోకి బెల్లం వేసిన తర్వాత కలపకుండా అలానే వదిలేసేయాలి. అందుకే ఫస్ట్ అయితే ఒక మెతుకును చూస్తూ ఉన్నాను, ఉడికిందా లేదా అని చెప్పి. మెత్తగా ఉడికిపోయాయి బియ్యం అయితే. ఇంకా బెల్లాన్ని వేసుకుందాము అని చెప్పి దంచుకొని వచ్చాను బెల్లం. ఇప్పుడే బెల్లాన్ని వేసేసి మూతను ఉంచామంటే మనకు ఆ వేడికి బాగా కరిగిపోతుంది బెల్లం అంతా కూడా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం కదుపుకున్నామంటే పాయసం ఎక్కడా కూడా విరగకుండా మంచి రుచితో చాలా బాగుంటుందండి. ఇలా పాయసాలు అవి చేసినప్పుడు మనం ఎంత ఎక్కువగా నెయ్యి వేస్తే పాయసానికి రుచి అంత బాగా వస్తుంది కదా. అందుకనే నేను మధ్యలో ఉడికేటప్పుడు వేశాను కదా ఒక పెద్ద టేబుల్ స్పూన్తో నెయ్యి. మళ్ళీ బెల్లం వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నిండా కూడా నెయ్యి వేసేసి మూతను కొంచెం వారగా పెట్టేసి మళ్ళీ కొంచెం పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇలాగ మధ్య మధ్యలో వంట ఇంట్లోకి వచ్చి ఈ పని ఆ పని రెండు కూడా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాను ఈరోజైతే. ఎందుకంటే మామూలుగా పొద్దున్నే పిల్లలకైతే కాలేజీ ఉంది, మా వారికి ఆఫీస్ ఉంది, వాళ్లకు ఆకులు పెట్టుకొని స్నానం చేయమని చెప్పాను. ఇక వాళ్ళని చూసుకుంటూ అలానే వంట కూడా చేసేసాను. అన్నము తోటకూర పప్పు అయితే చేశాను. ఇక అవన్నీ షూట్ చేయడానికి నాకు ఈరోజు ఎక్కడా కూడా టైం దొరకలేదు, ఇదే సరిపోయింది. చూసారా, ఇక మూతనైతే తీసేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కలుపుతూ ఉన్నాను ఇలాగా. ఎందుకంటే ఎలాగో బెల్లం అంతా కూడా కరిగిపోయి ఉంటుంది కదా, మనకి ఎక్కడా కూడా చూడండి బెల్లం అనేది ఉంటలు ఎక్కడా కనిపించలేదు, మొత్తం బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు మనం కలుపుకున్నామంటే పాలల్లో మంచిగా కరిగిపోయి పాయసం చాలా బాగుంటుంది. అసలు దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత తిన్నాను నేను, తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఎంత రుచిగా ఉందో అసలు. ఎప్పుడు కూడా నైవేద్యాలు భలే రుచిగా ఉంటాయి కదా. అది ఆ దేవుడి అనుగ్రహం మీదనో మరి దేవుడి దగ్గర పెట్టడం వల్లనో తెలియదు, వాళ్ళ ప్రేమ అందులో కలిసి ఉంటుందా తెలియదు, ఏమో తెలియదు, కానీ చాలా రుచిగా ఉంటాయి అసలు నైవేద్యాలు. ఇంకా దట్టు ఈరోజు మొత్తం పాలతోనే చేశాను, నెయ్యి కూడా ఎక్కువ వేశాను కాబట్టి చాలా రుచిగా ఉంది. ఇక ఇదంతా ఉడికేలోపు నేను ఇలాగైతే అలంకరించుకున్నాను దేవుడికి నైవేద్యం పెట్టడానికి. చిక్కుడు ఆకులను అయితే ఒకటి తెచ్చేసుకొని, చిక్కుడు కాయలు కూడా మన చెట్లకే ఉండిన్నాయి, పూలతోటి ఇలాగా చిక్కుడు కాయలతోటి రథాన్ని అయితే పెట్టేసుకొని ఇలాగ చిక్కుడు ఆకులో నైవేద్యాన్ని తీసుకొని దేవుడికి ఇలాగ అర్ఘ్యాన్ని సమర్పించడానికి చిన్న చెంబులో నీళ్ళని తీసుకొని బయటికైతే వెళ్తూ ఉన్నాను. ఇంకా మిగిలిన పాయసం వచ్చేసి మన ఇంట్లో నవగ్రహాలది ఒక ఫోటో ఉంటుంది కదా, ఇంకా అక్కడ కూడా నైవేద్యాన్ని పెట్టేసి బయటికైతే వెళ్ళిపోతూ ఉన్నాను. వెళ్ళి ఇంకా నైవేద్యాన్ని తీసుకొని వచ్చి తులసమ్మ దగ్గర చూశాను. అక్కడైతే ఈరోజు ఎండ అయితే రాలేదు. మనకి ఇక్కడ ఈ ఇంటి నీడ పడి మనకు ఎండ అయితే రావడం లేదు తులసమ్మ దగ్గర. నెక్స్ట్ ఇంకొక నెల పోతే మనకు అక్కడికి ఎండ అయితే వస్తుంది. సరేలే అని చెప్పి ముందు గార్డెన్ ఉంది కదా, అక్కడైతే నిన్న కోతులు అల్లకల్లోలం చేసి పెట్టినాయి, చాలా గలీజ్గా ఉంది. అలానే ఒక కుండీ కూడా మొత్తం పగిలిపోయింది, అవన్నీ కూడా మార్పించాలి మనోజ్ని అడిగి.
సరే బయటికైతే వెళ్ళాను. వెళ్ళి అక్కడైతే మనకు సూర్యుడు ఎంచక్కా బాగా కనిపిస్తూ ఉన్నాడు. దేవుడికి ఫస్ట్ దండం పెట్టేసుకుంటూ ఉన్నాను. మన ప్రత్యక్ష దైవం అంటేనే సూర్య భగవానుడు కదా, అంటే మన కళ్ళ ముందే ప్రతిరోజు కూడా తిరుగుతారు స్వామి. రథ సప్తమి అంటేనే ఇంకా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, రథాలు తిరుగుతాయి ఈ రోజు నుంచి అని చెప్పి. అంటే మనకు దేవుడు కూడా ఒక చిన్న హింట్ ఇస్తూ ఉన్నాడు, ఈ రోజు నుంచి నేను మీ దగ్గరికి వస్తాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మనల్ని హెచ్చరించినట్లు కూడా ఉంటుంది. ఇక ఇలాగైతే దేవుడికి నైవేద్యం పెట్టేసి అర్ఘ్యాన్ని సమర్పించి నమస్కారాలన్నీ కూడా పెట్టేసి అక్కడి నుంచి తులసమ్మ దగ్గర కూడా నైవేద్యం పెట్టేసి ఇంట్లోకైతే వెళ్ళిపోతున్నానబ్బా. ఇదండి మరి ఈరోజు సింపుల్గా నేను రథ సప్తమి పూజ అయితే అనుకోకుండా చేసుకున్నదే పూజ. మామూలుగా అయితే ఏం పెట్టలేదు కదా గొబ్బిళ్ళు అని చెప్పి ఫస్ట్ ఏం చేద్దాంలే అనుకున్నా, కానీ మనసు ఆగలేదు. చూడండి, మీరు కూడా ప్రత్యక్ష దైవాన్ని చూసి దండం అయితే పెట్టేసుకోండి. ఇక తులసమ్మ దగ్గర అయితే దీపము చేసేసుకొని ఊదిబత్తీలు అవి వెలిగించుకొని నైవేద్యాన్ని అయితే పెట్టేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.